హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఈ యొక్క అపార్ట్మెంట్లో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్. సో రెండు సేమ్ మెజర్మెంట్స్, ఒక ఫేసింగ్ ఒక్కటే చేంజ్ అవుతుంది. సో పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు మంచి మంచి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేయబడతాయి. సో ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మనం చూస్తున్నది తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1200 ఎస్ఎఫ్టీ ఉంటుంది. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి 1000 ఎస్ఎఫ్టీ ఉంటుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మన పేరు మీద 48 గజాలు అయితే షేర్ అనేది రాస్తారనమాట. 48 గజాలు రాస్తారు. కాస్ట్ వచ్చేసి 46 లక్షలు అయితే చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. అండ్ ఈ యొక్క ఫ్లాట్ ఎదురుగా మనకి రోడ్ యాక్సెస్ అనేది బాగుంటుంది. మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. లొకేషన్ విజయవాడ పోరంకి లొకేషన్ అండి. మనకి పోరంకి సెంటర్ నుంచి కేవలం ఒక అర కిలోమీటర్ లోపే ఈ యొక్క ఫ్లాట్ డిస్టెన్స్ అనేది ఉంటుంది. సో చాలా తక్కువ దూరం ఉంది కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీ సర్కిల్లో ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కూడా కాల్ చేయొచ్చు. Thank you for watching. Tata, bye, see you, have a good day.